కొన్నిసార్లు ట్యూబెక్టమీ సర్జరీ చేయించుకున్న తర్వాత, అంటే మనకి ఇంకా పిల్లలు చాలు అని చెప్పి పిల్లలు కాకుండా సర్జరీ చేయించేసుకున్న తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ కావాలి అని అనిపిస్తూ ఉండి వస్తూ ఉంటారు. 30% మందికి ట్యూబెక్టమీ ఆపరేషన్ అయిన తర్వాత రిగ్రెట్, అంటే ఎందుకు చేయించుకున్నావు, మనకి ఇంకా పిల్లలు ఉంటే బాగుండు అని అనిపించేది కూడా ఒకటి అధ్యయనాల్లో మనం చూస్తూ ఉంటాం. నేను doctor Sujatha Vellanki, fertility specialist. I work at Oasis Fertility, Vijayawada. So ఈరోజు మనం ఈ ట్యూబ్స్ బ్లాక్ అయిపోయి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీస్ కావాలి అంటే ఎటువంటి వైద్య విధానాలు మనం అలవర్చుకోవచ్చు చూద్దాం. సో దీంట్లో ఎక్కువ శాతం మందికి అవగాహనలో ఉన్న సర్జరీ రీఆపరేషన్ అంటూ ఉంటారు, ట్యూబల్ రీకెనలైజేషన్. సో ఈ రీఆపరేషన్ ప్రాసెస్లో ఏంటంటే ఏదైతే ట్యూబ్ మనకి కట్ చేసేసారో ఆ పార్ట్ని దగ్గర మనకి లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా చాలా సన్నటివి 3 మిల్లీమీటర్ సైజ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, చాలా థిన్గా ఉంటాయి. ఆ ఇన్స్ట్రుమెంట్స్తో ఆ రెండు వైపులా ఉన్న ట్యూబ్ని మనం జాయిన్ చేసి రీకెనలైజేషన్ చేసే అవకాశం ఉంటుంది. సో దీంతో పాటు రెండో ఆప్షన్ మనకు ఉండేది ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో ఐవీఎఫ్. సో రీఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం ఉన్నప్పుడు ఈ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ ఎంతవరకు అవసరం, అసలు అవసరమా లేదా ఈరోజు చూద్దాం. సో ఈ రీకెనలైజేషన్ ఆపరేషన్ అనేది చేసుకోవాలి అని అనుకున్నప్పుడు జనరల్గా దీనికి సక్సెస్ రేట్ అనేది 40% వరకు ఉంటుంది. సో ఈ రీఆపరేషన్ మనం ఓపెన్ ఆపరేషన్లో చేయొచ్చు. ఇదివరకటి కాలంలో ఒక 10 years back అట్లా చేసేవాళ్ళు. ఇప్పుడు మినిమల్ ఇన్వేసివ్ లాగా మనం లాప్రోస్కోపీ ప్రాసెస్లో కూడా చేస్తున్నాం. ఈ ప్రాసెస్ చేయటానికి దీంట్లో ఉన్న సక్సెస్ రేట్ రావటానికి మినిమం క్రైటీరియా మేము కొన్ని చూసుకుంటూ ఉంటాం. ఇందులో భాగంగా మగవారిలో స్పర్మ్ కౌంట్. సో జనరల్గా రీఆపరేషన్కి వచ్చేటప్పటికి ఆల్రెడీ ఇద్దరు పిల్లలుండి ఒక 2 సిజేరియన్లు అయిపోయి 2 సర్జరీలు అయిన తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత వచ్చేవాళ్ళు, చాలా కాలం తర్వాత వచ్చే వాళ్ళల్లో మనకి ట్యూబ్స్తో పాటు మగవారిలో స్పర్మ్ కణాలు కూడా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఈ రీకెనలైజేషన్ చేయించుకున్నప్పుడు న్యాచురల్గా ప్రయత్నం చేస్తున్నప్పుడు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనేది గమనించుకోవాలి. కాబట్టి ఆడవాళ్ళు వయసు, చిన్న వయసు 35 years లోపు ఉన్నవాళ్ళు, నెలసర్లు సక్రమంగా వస్తున్నప్పుడు, మగవారిలో కౌంట్ మంచిగా ఉండి కనీసం 10 మిలియన్ కన్నా ఎక్కువగా కౌంట్ ఉన్నప్పుడు, మీరు ట్యూబెక్టమీ చేసిన తర్వాత 5 years లోపు కనుక రీఆపరేషన్ చేయించుకోగలిగితే, అట్లానే ఆ ట్యూబ్ని ట్యూబెక్టమీ చేసేటప్పుడు చేసే పద్ధతి అంటే మీరు డెలివరీ అయిన వెంటనే చేయించుకున్నారా పిల్లలు కాకుండా ఆపరేషను, లేకపోతే డెలివరీ అయిన తర్వాత ఒక 3 నెలలకో 4 నెలలకో చేయించుకున్నారా అనేది కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. డెలివరీ అయిన వెంటనే కానీ సిజేరియన్తో పాటు కానీ చేసినప్పుడు ట్యూబ్ ఎక్కువగా స్వెల్లింగ్ అయ్యి వాపు వచ్చి ఉంటుంది కాబట్టి ఆ వాపుల మీద మనం ట్యూబెక్టమీ చేసినప్పుడు ఎక్కువ పార్ట్ ఆఫ్ ట్యూబ్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు మనకి ఉంటుంది. సో దాంట్లో సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది. సో ఈ రకంగా మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ట్యూబెక్టమీ చేసినప్పుడు ఆ ట్యూబ్ లెంత్ ముందు పార్ట్ కనీసం 4 సెంటీమీటర్లు పొడవు ఉండగలిగితే మనకి రీకన్స్ట్రక్షన్లో అవకాశాలు బాగుంటాయి. అట్లానే ట్యూబెక్టమీ చేసినప్పుడు కొన్నిసార్లు బ్లీడింగ్ ఎక్కువైనప్పుడు, అట్లా కొన్ని ఫెసిలిటీస్ తక్కువగా ఉన్నప్పుడు, ఇంటీరియర్స్లో చేసేటప్పుడు అంటే ఎక్కువ రూరల్ ఏరియాస్లో చేసేటప్పుడు మనకి ట్యూబ్ దొరకనప్పుడు, ఎనస్థీసియా ఫెసిలిటీస్ సరిగ్గా లేనప్పుడు ట్యూబ్ చివరి భాగం కట్ చేయటం జరుగుతుంది. అట్లా చివరి భాగం కనుక కట్ చేసి తొలగించబడినట్టయితే కనుక మనకి రీఆపరేషన్లో సక్సెస్ మంచిగా ఉండదు. ఈ మధ్య కాలంలో రీసెంట్గా మాకు ఒక కపుల్ వచ్చారు. వాళ్ళు అంటే మీరు వినే ఉంటారు, కైకలూరు దగ్గరలో ఒక బోట్ యాక్సిడెంట్ అయింది. ఆ బోట్ యాక్సిడెంట్ అయినప్పుడు పిల్లలు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక పాప ఒక బాబు. They were in that boat and వాళ్ళు ఇద్దరు ఆ మిస్హ్యాప్లో అనుకోకుండా చనిపోవటం జరిగింది. సో ఈ ప్రాసెస్ వలన వాళ్ళు నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి అంటే ఆ రెండు కూడా తన పాపం సిజేరియన్ అయింది, ట్యూబెక్టమీ కూడా చేయించేసుకున్నారు. So they were having lot of బాగా దిగులు, బాగా దిగాలుగా ఉండి they had to come to us for fertility treatments. So ఆ సర్జరీ అయ్యి చాలా కాలం అవటం మూలంగా అండ్ న్యాచురల్గా ప్రయత్నం చేయడానికి ఆయన కౌంట్ కొంచెం తక్కువగా ఉన్నప్పుడు మేము వాళ్ళకి ఈ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో ఐవీఎఫ్ అడ్వైస్ చేయటం జరిగింది. సో ఐవీఎఫ్ ప్రాసెస్ ద్వారా ప్రెగ్నెన్సీ ఎంబ్రియోస్ వచ్చి ఎంబ్రియోస్ లోపల పెడితే వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చి she just రీసెంట్గా వాళ్ళు డెలివరీ అయ్యారనమాట ఆవిడ. సో ఇట్లా మనకి ఈ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ రీకెనలైజేషన్ ఆపరేషన్ అనుకూలంగా లేనప్పుడు లేదా దానికి అనుకూలంగా ట్యూబ్ లేనప్పుడు మనం అవలంబించుకోవాల్సిన అవకాశం ఉంటుంది. అట్లానే సక్సెస్ రేట్స్లోకి చూసుకుంటే రీకెనలైజేషన్ ఆపరేషన్కి మనకి 40 to 50% success rates ఉంది. ఇప్పుడున్న ఆధునిక పద్ధతులతో ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో మనం దగ్గర దగ్గర 60 to 70% results ఇవ్వగలుగుతున్నాం. అండ్ ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ రావాలి, తొందరగా ప్లాన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఐవీఎఫ్ వైపు ఆప్ట్ చేసుకోవటం మంచిది. ఆల్రెడీ కిడ్స్ ఉన్నారు, ఒక ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వస్తే బాగుండు అని అనుకున్నప్పుడు రీకెనలైజేషన్ ఆపరేషన్ వైపు మొగ్గు చూపండి. సో ఈ రకంగా మీ ఉన్న పరిస్థితిని బట్టి, మీకున్న కండిషన్ని బట్టి, ఆ రీకెనలైజేషన్ ఆపరేషన్ సక్సెస్ అయ్యే అవకాశాలను బట్టి మనం ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ రీకెనలైజేషన్ అనేది నిర్ణయించుకోవటానికి అవకాశం ఉంటుంది.
కొన్నిసార్లు ఇంకొక చిన్న రిస్క్ మనకి రీకెనలైజేషన్ ఆపరేషన్లో ఆ ట్యూబ్ కనెక్ట్ చేసిన దగ్గర సక్సెస్ కానప్పుడు ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వచ్చే రిస్క్ ఈ రీకెనలైజేషన్ ఆపరేషన్లో కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఇన్ కేస్ అట్లా మనకి ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వస్తే మళ్ళీ ఇంకో సర్జరీ, ఇట్లా రిపీటెడ్ సర్జరీస్ అవాయిడ్ చేయగలిగే పరిస్థితుల్లో మనకి ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉంటుంది. కాస్ట్ ఫ్యాక్టర్, కాస్ట్ ఎఫెక్టివ్నెస్లో చూసుకుంటే ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ ఐవీఎఫ్కి వెళ్ళినప్పుడు మీకు ఇనీషియల్ పార్ట్లో ప్రాసెస్కి ఖర్చు ఎక్కువగా అనిపించిన లాంగ్ టర్మ్లో రిస్క్ ఫ్యాక్టర్స్ మళ్ళీ రెండు సర్జరీస్ అవసరం లేకుండా, అంటే ఐవీఎఫ్లో మనం సర్జరీ చేయము, రీఆపరేషన్లో సర్జరీ అవసరం అవుతుంది. ఈ రకంగా మనకి ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో సర్జరీ అవాయిడ్ చేయొచ్చు, సక్సెస్ రేట్ ఎక్కువగా ఇవ్వచ్చు, 2 to 3 మంత్స్లో ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు బాగుంటాయి కాబట్టి దీంట్లో మనకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో బాటమ్ లైన్ ఏంటంటే మీరు ట్యూబెక్టమీ చేయించుకున్న తర్వాత ప్రెగ్నెన్సీస్ కావాలనుకుంటున్నారా, ఎన్ని సంవత్సరాలు అయింది ఆ ట్యూబెక్టమీ ఆపరేషన్ చేసి, ఏ రకంగా చేయించుకున్నారు, మీ వయసు ఎంత, ట్యూబ్స్ అదే ఫెలో మన ఓవరీస్లో రిజర్వ్ ఎంత ఉంది, మగవారిలో కౌంట్ ఎంత ఉంది, ఇవన్నీ పరిగణలోకి తీసుకుని బెస్ట్ సక్సెస్ రేట్ కావాలి అని అనుకుంటున్నప్పుడు ఐవీఎఫ్ ఎంచుకోవటం మంచి పద్ధతి. Thank you very much for watching.